నమస్తే, welcome to KVR NEWS 9. Palnadu జిల్లా వినుకొండ కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ ఉత్త మోసమేనని వినుకొండ మాజీ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు అన్నారు. ఈరోజు వినుకొండ పట్టణంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, అధికారంలోకి వచ్చిన వెంటనే అన్ని పథకాలు అమలు చేస్తామని చంద్రబాబు ఖచ్చితంగా అమలు చేసే విధంగా చూసుకుంటామని పవన్ మాట్లాడిన మాటలు ప్రజలు మర్చిపోలేదన్నారు. కనీసం ప్రకటించిన పథకాల కన్నా పూర్తి స్థాయి కేటాయింపు చేయలేకపోవడం హాస్యాస్పదమన్నారు. తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ వంటి పథకాలకు సగం నిధులను కేటాయించడం, మహిళలకి సంబంధించిన ఉచిత బస్సు ప్రతి మహిళకి ప్రతి నెల 1500 ఇస్తా అని నమ్మబలికి ఈ రోజు వాటి ప్రస్తావనే బడ్జెట్లో ప్రవేశపెట్టలేకపోవడం ఇది ప్రజలని నిలువున దగా చేయడమేనని అన్నారు. అదేవిధంగా పల్నాడు ప్రాంతానికి జీవనాడి లాంటి వరికపూడిశెల ప్రాజెక్టుకి ఒక్క రూపాయి కూడా బడ్జెట్ కేటాయించకపోవడం పట్ల అసహనం వ్యక్తం చేశారు.
కూటమి ప్రభుత్వం విధానాలు, వాళ్ళు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఇచ్చినటువంటి వాగ్దానాలు, సూపర్ 6 ఇవన్నీ నిన్న చూస్తే బడ్జెట్లో మరి సూపర్ 6 ఎక్కడుందో బడ్జెట్లో అయితే కనిపించిన పరిస్థితి లేదు. ఏదో అరకొరగ్గా 11,000 కోట్లు కావాల్సినటువంటి దాన్ని 6,300 కోట్లు అట్లా కొంత 1-2 పథకాలకు అట్లా ఏర్పాటు చేశారు. అది కూడా నామమాత్రం. కానీ వాళ్ళు చెప్పిన సూపర్ 6లో రైతు భరోసాకు సంబంధించి వాళ్ళు చెప్పింది నిన్న బడ్జెట్లో పెట్టిన దానికి ఎక్కడా ట్రాలీ అయ్యే పరిస్థితి లేదు, ఎక్కడా పొంతన లేదు. బడ్జెట్ అంటే సూపర్ 6కి వాళ్ళు పెట్టిన బడ్జెట్ మొత్తం కూడా ఎక్కడా సూపర్ 6లో మరి బస్సు, ఉచిత బస్సుకి ఎక్కడన్నా మరి బడ్జెట్ కేటాయించినట్టు ఎక్కడా కనిపించదు. అదే కాదు, మరి పూర్తి స్థాయిలో నీకు 1500, నీకు 1500 అని చెప్పింది ఎక్కడా కనిపించలేదు. మరి ఉద్యోగానికి సంబంధించిన నిరుద్యోగ భృతి ఎక్కడా కనిపించలేదు. సూపర్ 6 అనేది వాళ్ళు పూర్తి స్థాయిలో ప్రజల్ని మోసం చేయటానికి, ప్రజల దగ్గర నుంచి ఓట్లు వేయించుకునేదానికి వాళ్ళు పెట్టినటువంటి సూపర్ 6 బాబు షూరిటీ, బాబు గ్యారంటీ బాండులు ఏమైనాయో ఆ ఇళ్లల్లో బాండ్లు దాచిపెట్టుకోమని చెప్పాడు. ఈ రోజుకి మరి చెప్పాలంటే రైతుల్ని పూర్తి స్థాయిలో ముంచేసిన బడ్జెట్ కనిపిస్తూ ఉంది. గృహ నిర్మాణం అన్నాడు. అంతరాత్మ సాక్షిగా మీరు ఒక్కసారిగా మీ అంతరాత్మను అడగండి. ఇది పాలనలో ఉన్నటువంటి ఈ లోపాలని సరిచేసుకోకుండా మీరు మీ ఎమ్మెల్యేలని అబద్ధపు ప్రచారం చేయండి అని మీరు చెప్పటం ఇది ఎంతవరకు సబబని ఈ సందర్భంగా నేను అడుగుతూ ఉన్నాను. ఇంకోటి కూడా ఉంది. ఈరోజు ఏదో చిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో ఏదో ఒక చిన్న సమస్య ఉంటే, ఏదన్నా ఒక చిన్న మాలో మాకు ఏదో చిన్న చిన్న కార్యక్రమాలు ఏమైనా ఉంటే, మాది కుటుంబ సమస్య ఉంటే అది తెలుగుదేశం పార్టీ వాళ్ళు స్టేట్ పేజీలో పెట్టిస్తారు. ఏం మీ పార్టీలో లేవా అలాంటి? మీ వైసీపీలోనే ఉన్నాయా? మీ జనసేన, మీ తెలుగుదేశం పార్టీ, మీ బీజేపీ పార్టీల్లో ఏమీ లేదా? అది మా కుటుంబ సమస్య అని చెప్తారు ఉప ముఖ్యమంత్రి గారు. ఇది మా కుటుంబ సమస్య కాదా? మీకు ఒక న్యాయం, మాకు ఒక న్యాయమా? ఏమండి ఇది? ఎలాగండి ఎలాగంటే పాలన మీద మనసు పెట్టండి. పాలన అనేదాన్ని పక్కన పెట్టి కక్షలు, వినుకొండలో అమాయకుల్ని అందరినో పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి కొడితేనే ఒప్పుకుంటాం, కొట్టితేనే ఒప్పుకుంటాం, కొట్టాలి వాడిని, మేము చూడాలి అని మీరు చేస్తున్నటువంటి విధానం చాలా మీరు పొరపాటు చేస్తున్నారు. ఇది ఇప్పటితోటి ఆగదు, ఇది ఇంతటితోటి ఆగదు. 4 సంవత్సరాల నాడు గట్టు కాడో చేను కాడో తగాదాడుకున్న వాటిని కూడా ఇవాళ తీసుకొచ్చి ఇవాళ లోపలేసి ఆ విధంగా కొట్టిస్తున్నారే, ఆ పాపం ఊరికే పోదు. ఆ పాపం అది మీకు శాపంలాగా మీ అంటాడిద్దన్న సంగతి మీరు మర్చిపోతున్నారని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ఏం కాదు, కొట్టండి, జైల్లో పెట్టండి, మీకు అధికారం ఉంటే మీ అధికారాన్ని ఈ విధంగా ఉపయోగిస్తారా? ఇది కాదు కదండి. ఆనాడు మొత్తం forest permission, tiger permission, tiger forest permission శంకుస్థాపన చేసి కొంత డబ్బు పెట్టి దాన్ని పని మొదలుపెట్టినటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు అంతా ఏర్పాటు చేస్తే ఇవాళ కనీసం కూడా ఆ వరికపూడి సెలగ ఊసే లేకుండా పోయింది. ఎంత మోసం అండి. ఇక్కడ వాళ్ళు కూడా చెప్పారు, ఇక్కడ ఇప్పుడున్న సిపిఎఫ్ గారు మేము రాగానే వరికపూడి సెలని గల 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 పారిస్తానని చెప్పాడు. అప్పుడున్న ఎమ్మెల్యేకి చేతకాలేదు. మాకు అన్ని పర్మిషన్లు అన్ని విధాల పూర్తి స్థాయిలో పర్మిషన్లు వచ్చి శంకుస్థాపనలు చేసి పని మొదలైన కార్యక్రమంలో భాగంగా మేము చేసాం. మొదలైన దాన్ని ముందుకు తీసుకెళ్లేదానికి మీరు తీసుకెళ్ళలేకపోయారు. ఇవాళ కనీసం బడ్జెట్లో 10 పైసలు అందులో వరికపూడి సెలకి మీరు ఏదో బడ్జెట్లో ఎక్కడ ఏమీ ఒక్క రూపాయి కూడా కేటాయించలేదు. ఇది ఇలా ఉండగా ఎవరికి వాళ్ళే అబ్బా ఏం బడ్జెట్ పెట్టామండి మనం అని చెప్పుకోవటం తప్ప దీన్ని కూడా ప్రచారమే చేస్తున్నారు. ఈ బడ్జెట్ను కూడా ప్రజలకి అబద్ధపు ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే దానికి భాగంగా ఎమ్మెల్యేలు అందరినీ మీరు ఇది మళ్ళా మనం గెలవాలంటే ఈ అబద్ధపు మాటలన్నీ కూడా ప్రజలకు తెలియపరచండి అనే విధంగా వీళ్ళు తీసుకెళ్తున్నారంటే ఎంత దుర్మార్గం అండి. అయితే నోరు తెరిచి